కల్కి మూవీ వచ్చినప్పటి నుంచి సినిమా మీద ఎక్కడా నెగిటివ్ టాక్ లేదు. కానీ ఎందుకో పని కట్టుకుని చాలా మంది రౌడీ స్టార్ vijay devarakonda పాత్ర మీద ట్రోలింగ్ పెంచారు. అర్జునుడిగా ఈ సినిమాలో కాసేపే కనిపించిన విజయ్కి భారీ స్పందన వస్తోంది. కాకపోతే ఆ డైలాగ్ డెలివరీ ఏంటి, యాస ఏంటనే కామెంట్లు పెరిగాయి. ఇదే విచిత్రంగా ఉంది. రామాయణం, మహాభారతం తెలుగు ప్రాంతాల్లో జరగలేదు. ఆ పాత్రధారులు సూత్రధారైన శ్రీకృష్ణుడి మదర్ టంగ్ తెలుగు కాదు. అయినా తెలుగులో రామాయణం, మహాభారతం మూవీ రావచ్చు. తెలంగాణ యాసలో ఓ పాత్ర డైలాగ్స్ విసరకూడదా? ఈ లాజిక్ తెలియకుండా సిల్లీ డిస్కషన్ పెట్టారు కొందరు నెటిజన్స్. అదే ఇప్పుడు కల్కి మీద జరుగుతున్న ఒకే ఒక్క నెగిటివ్ టాక్.
కల్కి ఓవైపు ఐదు వందల యాభై కోట్ల వసూళ్లు దాటి దూసుకెళ్తుంటే విచిత్రంగా సోషల్ మీడియాలో ఒక బ్యాచ్ సిల్లీ డిస్కషన్స్ కి కారణమవుతోంది. ఇందులో అర్జునుడిగా కనిపించిన vijay devarakonda Telangana యాసలో మాట్లాడినట్టు డైలాగ్స్ విసరడం ఏంటని కామెంట్లు పెరిగాయి. ఇదే ఇక్కడ ఎవరికీ అర్థం కావట్లేదు. అంటే రామాయణం లేదా మహాభారతంలో పాత్రలు తెలుగులో డైలాగ్స్ విసరాలి అంటే గోదావరి జిల్లా యాస మాట్లాడాలా, కృష్ణా జిల్లా యాసలో మాట్లాడాలా, లేదంటే ఏ యాసలో మాట్లాడాలి? దేవుళ్ళు యోధులు ఏమైనా ఆంధ్రులా? ఇలాంటి కౌంటర్లు కూడా పడుతున్నాయి. ఇక్కడ యాస విషయం కాదు, సినిమా ఏదైనా ప్రామాణిక భాష అంటే పుస్తకాల్లో మాత్రమే ఉండే భాషను వాడినా ఒక అర్థం ఉంటుంది. కానీ ఏదో ఒక యాస మాట్లాడే ప్రయత్నం చేయడం కొంతవరకు కరెక్ట్ కాదనే వాదన కూడా ఉంది. ఇక్కడ విచిత్రం ఏంటంటే ఒకవేళ ఏదో ఒక యాసలో మాట్లాడితే తప్పేంటి? రాముడు లేదంటే కృష్ణుడు కాదంటే రామాయణ మహాభారతాల్లోని వ్యక్తులెవరూ తెలుగు వాళ్ళు కాదు. వాళ్ళు మాట్లాడితే సంస్కృతంలో లేదంటే ఆ కాలంలో అక్కడి ఉత్తరాదిన అప్పుడు మాట్లాడే భాషలో మాట్లాడి ఉంటారు. కానీ రామాయణం మహాభారతాలు తెలుగులో తెరకెక్కించినప్పుడు వాడిన భాష ఏంటి? తెలుగే కదా. తెలుగు వాళ్ళు తీస్తున్నారు, తెలుగు వాళ్ళు నటిస్తున్నారు, చూసేది కూడా తెలుగు వాళ్లే కాబట్టి తెలుగులో డైలాగ్స్ ఉంటాయి. అదెంత న్యాచురల్లో అలానే అర్జునుడి పాత్రకి అయితే తెలంగాణ యాస, కాదంటే ఉత్తరాంధ్ర యాస, లేదంటే రాయలసీమ యాస, ఇంకా కావాల్సి వస్తే మరే ఇతర సీమాంధ్ర యాసలు మాట్లాడినా తప్పు పట్టడానికి లేదు. ఎందుకంటే ఎవరి ప్రాంతంలో వాళ్ళు ఆయా యాసల్లోనే డైలీ మాట్లాడుకుంటూ ఉంటారు, అందులో తప్పే ఉంది. ఆ మాత్రానికి దేవుళ్లకు లేదంటే పురాణాల్లో వ్యక్తులకు భాష యాసని అంటగట్టి అసలు కంటెంట్ వదిలేసి చిల్లర డిస్కషన్స్ పెడతారా? ఇదే అసలు తలనొప్పి. రైటర్ కమ్ డైరెక్టర్ తెలంగాణ వాడు, నటించిన వాళ్ళు ఎక్కువగా ఆంధ్రాతో పాటు ఉత్తర దక్షిణ భారతదేశానికి చెందిన వాళ్ళు, నిర్మాత ఆంధ్రుడు. అందరూ కలిసి ఒక గొప్ప పాయింట్ని దేశం మొత్తం గర్వించదగ్గేదిగా తీస్తే అది వదిలేసి కోడిగుడ్డు మీద ఏకలు పీకినట్టు vijay devarakonda వేసిన అర్జున పాత్రను టార్గెట్ చేశారు. వాళ్ళ టార్గెట్ రౌడీ స్టారా లేదంటే తెలంగాణ యాస మీద ఉన్న చులకన భావమా? ఈ ప్రశ్నలే కామెంట్లకు కౌంటర్ల రూపంలో పెరిగి పెరిగి లేని వివాదం కాస్త క్రియేట్ అయ్యేలా ఉంది.